జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 21 అర్జునుని గొప్పతనము మరియు స్త్రీలకు ధర్మరాజు పెట్టిన శాపము ఈ ఎపిసోడ్లో చూద్దాం. వైశంపాయన మహర్షి కర్ణుడి గురించి చెప్పారు, బాగుంది. మరి మా ముత్తాత అర్జునుల వారు ఎంతటి గొప్ప వీరుడో నాకు చెప్పరా అని అడిగాడు ఆ వైశంపాయనుల వారిని జనమేజయ మహారాజు. రాజన్, అర్జునుడు సామాన్యుడు కాడు, మానవుడుగా జన్మించాడు అంతే. అతడు నరనారాయణలో నరుడు, అతడు ఆదిమునుల్లో ఒకడు, సర్వశ్రేష్ఠుడు, సర్వశ్రేష్ఠ ధనుర్ధారి. ఆ నరనారాయణలో నరుడు అర్జునుడైతే నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మ. అర్జునుడు సర్వ కళలను నేర్చుకున్నవాడు. అతడు ఇంద్రుడిని మెప్పించాడు, అగ్నిదేవుడిని మెప్పించాడు, సాక్షాత్తు పరమశివుడిని యుద్ధంలో మెప్పించాడు. అతనికి తెలియని విలువిద్యలు లేవు, అతనికి తెలియని అస్త్రశస్త్రములు కూడా లేవు మహారాజా. ఇతడు ఇంద్రదేవుని వరం వల్ల కుంతీమాతకు జన్మించిన మహావీరుడు. ఈతడు బాల్యంలో కృపాచార్యుని వద్ద, తదుపరి కౌమారములో ద్రోణాచార్యుని వద్ద విలువిద్యలు, పలు అస్త్రశస్త్రములు కూడా ప్రయోగము ఉపసంహరణం కూడా నేర్చుకున్నాడు ఈ అర్జునుడు. ఇతని శిక్షణ దివ్యంగా జరిగింది. ఇతని వల్లే ఏ ఇతర శిష్యులకు కూడా విలువిద్యను నేర్చుకోలేదు. ఈతడు తపస్సంపన్నుడు. కృపుడు, ద్రోణాచార్యుడు, అగ్ని, వరుణుడు, యముడు, ఇంద్రుడు సాక్షాత్తు పరమశివుని వల్ల పలు అస్త్రశస్త్రములు అతడు బహుమతిగా పొందాడు. అందువల్లనే అర్జునుడు కర్ణుని కంటే సర్వ విధాల సర్వశ్రేష్ఠ ధనుర్ధారి మహావీరుడు. యుద్ధ ధర్మానికి అర్జునుడు ప్రతీక. ఈతడిని మునుపు భీష్ముల వారు ఎంత గొప్ప వీరుడుగా లెక్కించారు అంటే, నాకు సర్వశక్తివంతుడు సర్వసమానుడు అర్జునుడు వివిద్యలో, కానీ దుర్యోధన నేను అర్జునుడిని జయించలేను. కారణం ఏమిటంటే నాకంటే అతని వద్ద ఎక్కువగా అస్త్రశస్త్రములు ఉన్నవి, నా వద్ద అన్నీ లేవు, కనుక నేను అర్జునుడిని జయించలే అని కూడా దుర్యోధనుడు చెప్పాడు ఆనాడు భీష్ముల వారు. అంటే అంతటి గొప్ప వీరుడు అర్జునుడు అని మనం తెలుసుకోవాలి. అయితే మహారాజా, అర్జునుడు ఇన్ని విలువిద్యలు నేర్చుకున్నప్పటికీ కూడా ఇంతమంది మహావీరులను సంహరించాడు, అక్షోణీల సైన్యాన్ని సంహరించాడు అంటే కారణం అతనికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలే కావు మహారాజా. అతనికి ఎల్లవేళలా గొడుగు వలె ఉండి రక్షిస్తూ వస్తున్నటువంటి ధర్మదేవత శ్రీకృష్ణ పరమాత్మ దయవల్ల అతడు అలా చేయగలిగాడు. అతడి యొక్క శక్తికి శ్రీకృష్ణ పరమాత్మ అండ తోడైంది గనుక అర్జునుడిని ఎవరూ జయించలేకపోయారు. అంతటి గొప్ప వీరుడు ఆ అర్జునుడు. గనుకనే అర్జునుడు కర్ణుడిని సునాయాసముగా సంహరించగలిగాడు. మహావీరుడైనటువంటి నరకుని కుమారుడిని కూడా సునాయాసంగా సంహరించగలిగాడు. కారణం అతడికి ధర్మము, దైవకృప, శౌర్యము అన్నీ కలిసి వచ్చాయి మహారాజా. ఇలా నారద మహర్షి వల్ల, తన తల్లి వల్ల కూడా కర్ణుని జన్మ వృత్తాంతము, వీరత్వము, ఇతర విషయాలు అన్నీ విన్నటువంటి ధర్మరాజు పోరున విలపించాడు. నేను చాలా తప్పు చేశాను. నాకు నా తల్లి ఇంతకుముందు చెప్పి ఉంటే ఈ కర్ణుడు నాకు అన్న అని ఈ కురుక్షేత్రమే జరిగి ఉండేది కాదు. ఇంతమంది రాజులు వంశాలు నాశనం అయ్యుండేవే కాదు. ఇన్ని అక్షౌహిణీల బలము నాశనం అయ్యుండేదే కాదు అని ధర్మరాజు ఏడవగా కుంతిమాత వచ్చి, నాయన ఊరడిల్లుము, నేను ఈ విషయాన్ని నేను కురుక్షేత్రానికి ముందే వెళ్ళి నేను మీ అన్న కర్ణుడికి చెప్పాను. కానీ అతడు దుర్యోధనుని వీడి రావడానికి ఇష్టపడలేదు. నేనేం చేయను? అతడే స్వయంగా అర్జునుడు తప్ప ఇంకెవరిని కూడా పాండవులను సంహరించని మాట ఇచ్చాడు. నేను అడగలేదు. నేను ఇలా పాండవుల్లో చేరమని కోరగా సూర్య భగవానుడు కూడా దిగి వచ్చి కర్ణుడికి నచ్చచెప్ప చూశాడు. కర్ణా, నువ్వు వెళ్ళి పాండవుల్లో కలు, వారు ధర్మాత్ములు, దుర్యోధనుడు ధర్మహీనుడు, ఇక్కడ ఉండకు అని కూడా చెప్పారు. కానీ తండ్రి మాట కూడా వినలేదు ఆ కర్ణుడు. నేను ఏం చేయగలను అని కుంతీమాత చెప్పగా ధర్మరాజు కోపగించుకున్నాడు తల్లిపైన. ఊరుకో అమ్మా, చెప్పావు కానీ ఇప్పుడా చెప్పేది ఆ కబురు? నీవు చేసినటువంటి ఈ రాచకార్యాలను రహస్యంగా ఇన్నాళ్ళు ఉంచటం వల్ల ఇంత ఘోర యుద్ధం జరిగింది, అది నీకు తెలియదా? ఇన్ని రాజవంశాలు, ఇంతమంది సైన్యము, మొత్తం కురుపుత్రులు నాశనం అయ్యారు. మొత్తం 5 రూపాండవులు, వీరుడు అభిమన్యుడు కూడా నాశనం అయిపోయినాడు. దీనికి కారణం నువ్వు ఈ విషయాన్ని దాచి ఉంచడం వల్ల కదా. గనుక నేను మీ స్త్రీలోకానికి శపిస్తున్నాను, నేటి నుండి సర్వలోకాలలో కూడా స్త్రీలు రహస్యాలను దాచి ఉంచ వీలు లేకుండా ఉండుగాక అని శపించేశాడు.
గనుక అప్పటి నుంచి స్త్రీలు రహస్యాలను ఎంతో కాలము దాచి ఉంచలేరు. ఎందుకంటే స్త్రీలు రహస్యాలను దాచి ఉంచే వీలు లేకుండా శపించాడు ధర్మరాజు. ధర్మరాజు సామాన్యుడు కాదు, ధర్మవర్తనుడు. గనుక అతని యొక్క శాపము స్త్రీలకు అమలు అయ్యింది. నాటి నుంచి స్త్రీలు రహస్యాలను ఎంతో కాలము దాచి ఉంచలేరు. అందువల్ల రాజన్ ధర్మరాజు మనస్తాపం పొందాడు. నా అన్నను నేను సంహరించుకున్నాను, ఎన్నో రాజవంశాలు నాశనమైపోయినాయి, కురుకుమారులు 100 మంది నాశనం పోయారు, నా 5 కుమారులు నాశనం పోయారు, నా కుమారుడు మహావీరుడు అభిమన్యుడు కూడా నాశనం అయిపోయినాడు. కాబట్టి నాకు ఈ రాజ్యపాలన వద్దు అని తిరస్కరిస్తూ చెప్తాడు. జై శ్రీమన్నారాయణ.